హాయ్ అండి, welcome to our new vlog Harsha derangula vlogs. దయచేసి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఉంటుందని ఆశిస్తున్నాము. రోజులాగే మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాము. ఏదేదో మాట్లాడేద్దాము అనుకుంటాం వీడియో చేయకముందు, తర్వాత వీడియో ఆన్ చేస్తే ఏమంటే ఏం మాట్లాడలేము, అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాదనమాట. చాలా సింపుల్గానే ఉంటుంది వ్లాగు. ఎందుకంటే అందరిలాగే నేను కూడా ఈ ఛానల్ అనేది తీసుకుని మనం ఏదో చేసేద్దాము, ఏదో అయిపోదాము అనేసి యూట్యూబ్లోకి అయితే వచ్చాము. కానీ ఇక్కడ చూస్తే మొత్తం సీన్ రివర్స్. మనం ఏమేమో అనుకుంటాము, ఎట్లా అయిపోతుంది, ఎన్నో వ్యూస్, అబ్బా మనం చాలా పికప్ అయిపోతాం, పాపులర్ అయిపోతాం అనుకుంటాం. కానీ అదంతా ఏం లేదండి. మనకు ఎంత కష్టపడినా కూడా మనకు రీచ్ రావట్లేదు. అసలు మనకు ఇంతకు ముందే ఉన్నారు కదా ఈ ఛానల్లో సబ్స్క్రైబర్స్, వాళ్ళు కూడా మనకు సపోర్ట్ అయితే చేయట్లేదు. ఎందుకంటే ఏదైనా వీడియో పెడితే కేవలం యాభై మంది అరవై మంది మాత్రమే చూస్తున్నారు. దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము ఏదో కష్టపడి వచ్చాము ఇందులోకి, యూట్యూబ్లో ఏదో ఆ ఛానల్ తీసుకుని కొంచెం కష్టపడి ఏదో వ్యూస్ వస్తాయి, మనకు కూడా కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతో. కానీ ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. దయచేసి ఏదైనా సపోర్ట్ చేయండి మీరు, మన వీడియోస్ని చూసి వైరల్ చేయండి. ఈడేంట్రా ఏదో వ్లాగ్ చేస్తాడు అనుకుంటే మొత్తం సుత్తి కొడుతున్నాడు అనుకోవద్దు. ఎందుకంటే పరిస్థితి, ఎందుకంటే అందరము చాలామంది కొన్ని లక్షల మంది ఛానల్స్ మీద ఆధారపడుతున్నారు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టేసి ఏదో ఓవర్ నైట్లోనే కొన్ని ఛానళ్ళు ఎట్లా అంటే నేను చూశాను యూట్యూబ్లో కూడా, కొన్ని ఛానళ్ళు ఏమంటే ఆటోమేటిక్గా పెట్టిన కొన్ని రోజులకే సక్సెస్ అయిపోతున్నారు. అది ఎలా అయిపోతున్నారో మరి వాళ్ళు ఏమైనా వ్యూస్ కొనుక్కుంటున్నారో లేకపోతే సబ్స్క్రైబర్లు కొనుక్కుంటున్నారో ఏమో తెలియదు. కానీ ఆటోమేటిక్గా ఏంటంటే ఎక్కువ రీచ్ వచ్చేస్తుంది వాళ్ళకు, అంటే ఎక్కువగా చాలా రీచ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా మనకు నైట్ నైట్కే పాపులర్ అయిపోయేటట్టు అయిపోతుంది. కానీ ఇక్కడ చూస్తే మనం ఏంటంటే ఏదో కొత్తగా ఛానల్ పెట్టి కష్టపడి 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 వీడియో మీద వీడియో చేసి వీడియో మీద వీడియో చేసి ఎంతో ఎఫర్ట్స్ పెట్టి చేస్తే మనకు వ్యూసే రావు. వ్యూస్ రానప్పుడు ఏమవుతుంది, మనకి ఇంట్రెస్ట్ పోతుంది. ఎందుకంటే నేను ఎటు ఎటువంటి పని చేయలేను కాబట్టి, నేను ఎందుకంటే మీరు చూస్తున్నారు నా పరిస్థితి ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది ఎదురుగా. ఎందుకంటే అందుకని యూట్యూబ్లోకి వచ్చానండి, ఇంక వేరే కారణం ఏం కాదు. ఏదో వచ్చేసి ఇందులో ఏదో మనకు లక్షల కోట్లు సంపాదించేసి ఏదో పెద్దవాడు అయిపోదామని కాదండి. ఏదో ఉడతా భక్తిగా మనం కూడా మన కుటుంబం మీద ఆధారపడకుండా మనం కూడా ఏదో ఒక పని చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో యూట్యూబ్లోకి అయితే రావడం జరిగింది. ఈ వ్లాగ్స్ అయితే చేస్తున్నాము. చాలా సింపుల్గా చేస్తామండి. మనకు అందరిలాగా ఏదేదో ఎఫర్ట్స్ పెట్టి అదంతా చేయాలంటే మన వల్ల కాదు.
నేను కొత్తగా వచ్చాను కాబట్టి మాట్లాడేది కూడా రావట్లేదు, అంటే ఎట్లా వీడియో చేయాలనేది కూడా తెలియడం లేదు. మీ ముందుకు వచ్చి కెమెరా ముందుకు వచ్చి <coughs> మామూలుగా మాట్లాడినట్టు మాట్లాడుతున్నాను కాబట్టి మరి సక్సెస్ అవుతామా లేదా అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్. కానీ కష్టపల్లి అన్నారు పెద్దవాళ్ళు, మనం ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం అనేది చివరికి సక్సెస్ అవుతుంది కాబట్టి చేయాలి. ఏం లడ్డు డల్గా ఉండవా? మా వాడికి చూడండి ఎట్లా అయిపోయినాడు. పొద్దున్నే కొంతసేపు జ్వరం వచ్చింది, పాపం బాగా డల్ అయిపోయినాడు అనమాట. లడ్డు గోరు పోయిందంట, ఈ గోరు పదిసార్లైనా చూపిస్తున్నాడు. డోర్ కార్డ్ వేసేసినాడు, ఇది లేసిపోయింది బాగా డోరు. పట్ట పట్ట చూద్దాం ఉండు.
ఉండు ఇట్లా పైకి.
అబ్బా
అదే ఊడిపోతుంది.
అది ఊడిపోతుంది గమనండి. ఇంకా కొత్త గోరు వచ్చేసింది, లోపల ఊడిపోతుంది.
యాడొచ్చిందా?
కొత్త గోరు ఇది లోపల ఉన్న అది కొత్త గోరు. ఇట్లా అయింది మా వాడికి.
ఇది లోపల ఉండేదా?
పొద్దున్నుంచి జ్వరం అనమాట, అందుకనే చూడు స్నానం కూడా చేయకుండా డల్గా ఉన్నాడు. ఓకే ఓకే తగ్గిపోతుందిలే, మాత్రలు వేసుకుంటావు లడ్డు?
రోజునాయి.
వేసుకో. ఎందుకు ఇదంతా చెమట నీళ్ళ?
నీళ్ళ.
ఎందుకు నీళ్ళు ఎంత పోసుకున్నావు మింద?
తాత అంటే పడిపోయింది.
తాగుతా అంటే పడిపోయినాయంట. అదేంటి ఏదో చేసేద్దామని వస్తాం కానీ ఏం చేయలేము ఈడ. ఇదేదో చెప్తాను సామెత అట్లా, ఏం పీకలేం యూట్యూబ్లో. ఏమో పీకేస్తాం ఏమో అయిపోతుంది అనుకుంటాం కానీ ఏం చేయలేమండి. నేను ఇలాంటి వీడియోనే ఇంతకుముందు కూడా చాలా చూశాను, చాలామంది వచ్చారు, నెంబర్ ఆఫ్ మంది ఛానల్స్. ఏంటంటే ఏదైనా వర్క్ చేతగాని వాళ్ళు లేకపోతే నాలాంటి వాళ్ళు ఎవరైనా సరే యూట్యూబ్లోకి వచ్చి ఏదో కొంచెం ఇదైతే కొంచెం డబ్బులు వస్తే మనకు వాళ్ళ ఫ్యామిలీకి పాడు ఇదిగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ వచ్చేసారండి ఇప్పుడు యూట్యూబ్లోకి. యూట్యూబ్ ఎట్లా అయిపోయిందంటే ఇంతకుముందు మనకు టిక్ టాక్ ఉండే, ఆ టిక్ టాక్ లాగా అయిపోయింది యూట్యూబ్ ఇప్పుడు. మన వాళ్ళు మన ఇండియాలో అయితే ఇప్పుడు టిక్ టాక్ బ్యాన్ అయిపోయింది కదా, మనకు టిక్ టాక్ టిక్ టాక్లో ఎలా ఉన్నారో అట్లా వచ్చేసినారు యూట్యూబ్లోకి కూడా. పూర్తిగా ప్రతి ఒక్కరూ కూడా ఒక ఛానల్లో రెండు ఛానల్ మెయింటైన్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా మనకు వ్యూస్ రావట్లే. మళ్ళా కొంతమంది ఏంటంటే ఓవర్ నైట్ స్టార్స్ అయిపోతున్నారు. అది ఎట్లా వచ్చేస్తాయి ఏమో, సబ్స్క్రైబర్లు వచ్చేస్తారు, వ్యూస్ వచ్చేస్తాయి, మానిటైజేషన్ అయిపోతుంది, అన్నీ అయిపోతాయి, సక్సెస్ అయిపోతారు ఓవర్ నైట్ స్టార్స్. మనం కొన్ని ఛానళ్ళు చూసాం, ఆ ఛానల్ మనం చెప్పకూడదు. వాళ్ళైతే చాలా రీచ్ అయిపోయి ఒకేసారి పైకి వెళ్ళి ఇప్పుడు కింద ఉండారనమాట. అంటే పెద్దలు చెప్తారు కదా, స్టెప్ బై స్టెప్ వెళ్ళాలంట పైకి వెళ్ళాలంటే, అంతేగాని ఒకేసారి ఇక్కడ ఫస్ట్ స్టెప్ మీద అడుగు పెట్టి లాస్ట్ స్టెప్ మీద అడుగు పెడితే అది అట్లే అయిపోతుంది. ఆ విధంగా కొన్ని ఛానల్స్ ఏంటంటే ఎట్లా వచ్చేస్తారేమో, అయిపోయింది ఎంత అయిపోయింది. కొన్ని రోజులు వెరీ వెరీ పాపులర్, తర్వాత చూస్తే జీరో వ్యూస్. పది లక్షల మంది ఉంటారు సబ్స్క్రైబర్స్, ఐదు లక్షల మంది ఉంటారు, కానీ చూస్తే ఇక్కడ వ్యూస్ చూస్తే మూడు వందలు నాలుగు వందలు వస్తాయి. దానిపైన మనమే బెటర్ కదా. అందుకనే మనం ప్రయత్నం మనం చేస్తామండి. ఎవరన్నా ఏమన్నా అనుకొని ఏం అయ్యేదేం లేదు, కష్టపడదాం. మీరంతా కూడా ఇది చేస్తే, హెల్ప్ చేస్తే తప్పకుండా సక్సెస్ అయిపోతాము, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి కష్టపడతాం, మంచి మంచి వ్లాగ్స్ అయితే క్రియేట్ చేస్తాం ఇక్కడ నుంచి. మీకు ఆటోమేటిక్గా మనకు సక్సెస్ అనేది వస్తుంది. దేవుడు చూస్తూ ఉంటాడు కష్టపడేది. కష్టానికి ఇప్పుడు మనం ఏదైనా పనికి పోతే కష్టపడితే డబ్బులు వస్తాయి. అదేవిధంగా ఇక్కడ కూడా యూట్యూబ్లో కష్టపడదాం, దేవుడు ఏదో ఒక రోజు సక్సెస్ ఇస్తాడు. అంతవరకు కూడా వెయిట్ చేయాలి. వచ్చిన వెంటనే నేను చెప్పినట్లు ఓవర్ నైట్ స్టార్ అయిపోయేదానికి మనం సినిమా హీరో కాదు నేను, లేకపోతే ఇంకొక సెలబ్రిటీనో కాదు, నైట్ నైట్ స్టార్ అయిపోయి డబ్బులు వచ్చేసేదానికి. కష్టపడితే దేవుడే ఇస్తాడు. మీరు కూడా సహాయం అవసరము, తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే నా పరిస్థితి చూస్తున్నారు, ఎటువంటి పని చేయలేనటువంటి ఒక వ్యక్తికి మీరు ఆసరా ఇవ్వండి. మంచి మంచి కంటెంట్ అయితే చేస్తాము. ఎటువంటి వీడియోస్ చేయాలనేది కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి. మీకు మంచి మంచి వీడియోస్ని అయితే అందిస్తూ ఉంటాము. చాలా సపోర్ట్ అయితే మీ నుంచి ఆశిస్తున్నాను, తప్పకుండా సపోర్ట్ చేయండి. నేను ఒక ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఇక్కడ మీరు చూస్తున్నారు. తప్పకుండా ఎటువంటి పని చేయలేనటువంటి వ్యక్తిని కాబట్టి మీరు నాకు వ్యూస్ వచ్చే విధంగా చేయండి. మన ఛానల్లో కూడా ఎంత దాదాపు మనకు సబ్స్క్రైబర్స్ కూడా ముప్పై వేల మంది అనుకున్నారు. మీరు అందరూ కూడా చూస్తే కూడా రోజుకు ముప్పై వేల వ్యూస్ అవుతాయండి. దయచేసి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతే కదా లడ్డు?
అంతే.
చూసి వెళ్ళిపోవద్దు, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేసి వైరల్ చేయండి. తప్పకుండా సక్సెస్ అనేది ఇవ్వండి. ఎందుకంటే కష్టపడుతున్నాం కాబట్టి సక్సెస్ అనేది మీరు ఇవ్వాలండి తప్పకుండా. నేను ఏదో చెప్పాలనుకున్నా, ఏదో వీడియో చేద్దాం అనుకున్నాము, కానీ వీడియోలోకి వచ్చి బాధేసి అసలు కొంచెం వ్యూస్ పోతే ఇంట్రెస్ట్ ఉంటుందండి వీడియోస్ చేసేదానికి. మంచి మంచి థాట్స్ అయితే ఉన్నాయి, మంచి మంచి ఆలోచనలు అయితే ఉన్నాయి, కానీ వ్యూస్ రాలేదని డల్ అయిపోతున్నాను. ఎందుకంటే వ్యూస్ వచ్చినాయంటే ఆటోమేటిక్గా మనకు ఒక ఊపు వస్తుంది. మన మాస్గా చెప్పాలంటే ఒక ఊపు వస్తుంది అనమాట. అరే మనకి ఇంత సపోర్ట్ వస్తుంది కదా, మనం ఇంకా కొంచెం బెటర్గా చేద్దాము, ఏదైనా మంచి కంటెంట్ చేద్దాము ఆలోచించి అనేసి మంచి మంచి ఐడియాలు వస్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే వ్యూస్ పెడితే నలభై నలభై మంది, ఇరవై మంది, యాభై మంది చూస్తా ఉంటే ఏంటంటే బాధ అయిపోయి అసలు ఇంట్రెస్టే రావడంలా చేయాలంటే వీడియో అనేది. దయచేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎక్కువసేపు మాట్లాడితే మీకు కూడా బోరింగ్ అయిపోతుంది. ఇక వీడియో అయితే మనకు ఎండ్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్.
తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్టు నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.